Last but not the least Harish Shankar. దా దగ్గర రా, నువ్వు దగ్గరగా ఉంటేనే బెటర్గా ఉంటుంది అబ్బాయి నాకు. ఏం చెప్పను, ఎన్ని చెప్పను, చెప్తానే ఉన్నాను మొదటి నుంచి. నాకంటే ఎక్కువ తను చెప్పి, మా ఇద్దరు రిలేషన్షిప్ గురించి నాకంటే కూడా తను ఎక్కువ చెప్పాడు. అండ్ తనే బాగా చెప్తాడు కూడా. So thank you so much Harish. ఈ సినిమా కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి నెక్స్ట్ హ్యాట్రిక్కి దారి తీయాలి, ఎందుకంటే షాక్ పెద్దగా డిసప్పాయింట్ చేసింది కాబట్టి.
కొద్దిగా పెద్ద.
సో ఈ సినిమా నెక్స్ట్ ఈ శ్రీకారం హ్యాట్రిక్ శ్రీకారం చుట్టి నెక్స్ట్ కొట్టాలి దాన్ని. Okay, and wish you all the very best. అహోరాత్రులు the most hard working, అందరూ హార్డ్ వర్క్ చేస్తారు, హరీష్ హార్డ్ వర్కింగ్ వేరు, ఎందుకంటే అన్ని శాఖలు ప్రాపర్గా చేసుకుంటాడు. డైలాగ్స్ కానీ, లిరిక్స్ కానీ, మ్యూజిక్ కానీ, సౌండ్ కానీ, ప్రతిదీ. సో ఇంతకన్నా ఇంకేం చెప్తాను. Thank you so much. Bye, ఇది జేకబ్ అయినాగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. Okay, all the very best. 14 తారీఖు సాయంత్రం నుంచి ఎరగతి పోతున్నాడు. మర్చిపోయాను ఇంకో విషయం, యా ఆన్లైన్ బుకింగ్స్ ఓపెన్ అయినాయి తమ్ముళ్ళు. శ్రేయాస్ మీడియా శ్రీనివాస్కి thank you so much. And ఇక్కడ మొత్తం ఇంత బాగా ఏర్పాటు చేసి ఎలాంటి ఇది లేకుండా వచ్చే పోలీస్ శాఖ వారికి చాలా చాలా thanks, thank you so much. And ఇంకేనా ఉందా? యా, అదే శాఖ, పోలీస్ శాఖ, లోకల్ సోగా చాలా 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 thanks, thank you so much. Yeah, that's it. Okay, so over to Harish Shankar. జై సినిమా.
Ravi Teja గారు, ఒక క్వశ్చన్, 2 ఆప్షన్స్.
2 ఆప్షన్సా? ఇంకా ఆప్షన్స్ ఉన్నాయా?
ఎస్, ఒకటి harish shankar గారిని ఆన్ సెట్ ఎలా ఉంటారో కొంతమంది ఇమిటేట్ చేశారు, మీరు ఇమిటేట్ చేస్తే చూడాలి.
ఓకే
లేదు అంటే ఆయనకు ఒక టైటిల్ ఇవాళ మనం మీకు మాస్ మహారాజా అన్న టైటిల్ ఆయన ఇచ్చారు కాబట్టి.
మచ్చా, దాన్ని నీ హెల్ప్ కావాలి, నీ హెల్ప్ కావాలి సార్. తప్పని తట్టట్లేదు, బోల్డ్ ఉన్నాయి నాకు, బోల్డ్లు. ఏం చెప్పండి, ఒక వర్డ్ నువ్వే చెప్పు, నా తరపు నుంచి నువ్వే చెప్పు. సుమా ఏదో thank you Suma, thank you so much, always energetic. ఇందాక వెంకటేష్ గారు మనకి ఇద్దరికి మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, thank you వెంకటేష్ గారు, thank you so much.
కాదు, వాడు బెదిరిస్తున్నాడు, నువ్వు బెదిరిస్తున్నాడు నన్ను.
అలాగే అంటాడు, ఏ చేది అలాగే నువ్వు చెప్పు చెప్పు.
కాదు, నువ్వు మళ్ళీ క్యారెక్టర్ లేదు.
అవును, రవి తేజ గారే చెప్పాలంట,
బట్ ఒకటి మాత్రం, yeah, the most energetic director, most energetic.
the most energetic director.
Yeah, అరుపులు కేకలు అన్నీ మామూలే, అందరికీ అలవాటే.
Okay.
మళ్ళీ 6 తర్వాత 6 తర్వాత వేరే Harish Shankar, 9 to 6 ఒక harish shankar, 6 తర్వాత ఇంకో Harish Shankar.
Energetic director.
Okay okay okay, we enjoy.
Okay.